బుధవారం రాత్రి రాజమండ్రి నగరంలోని 12వ వార్డు incharge పెద్దిరాజు ఆధ్వర్యంలో ఆర్టీసీ కాంప్లెక్స్ సోమాలమ్మ గుడి వద్ద నుండి ఎన్నికల ప్రచారాన్ని ఎంపీ భరత్ నిర్వహించారు. అలాగే స్థానిక 8వ వార్డు దానవాయిపేట అపెక్స్ హాస్పిటల్ వద్ద నుండి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ కు మహిళలు హారతులు పట్టారు. బూడిద గుమ్మడికాయలతో దిష్టి తీశారు. నుదుటిన విజయ తిలకం దిద్ది తమ సంపూర్ణ మద్దతు పలికారు. యువత పూలవర్షం కురిపిస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఎంపీ భరత్ వెంట ఎన్నికల ప్రచారం ఆద్యంతం వార్డు ప్రజలు వయో, లింగ భేదం లేకుండా పాల్గొనడం విశేషం. ఈ సందర్భంగా మనల్ని నమ్మించి మోసం చేసే చంద్రబాబుకు ఓటు వేస్తే అవినీతికి పర్మిషన్ ఇచ్చినట్టేనని, అరాచకానికి, దోపిడీదారుల చేతికి తాళాలిచ్చినట్లే అన్నారు. గత 2014 ఎన్నికల్లో చంద్రబాబును గెలిపించి రాష్ట్రానికి తీరని అన్యాయం చేశామని, అభివృద్ధి తిరోగమన దశలో పయనించిందన్నారు. తెలిసి మళ్ళా అటువంటి పొరపాటు చేయొద్దని విజ్ఞప్తి చేశారు. 2019 ఎన్నికల్లో వైసీపీకి ఏ విధంగా పట్టం కట్టారో అంతకు మించి మెజారిటీతో రాష్ట్రంలో వైసీపీ ఘన విజయం సాధించేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. రాష్ట్రానికి, ప్రజలకు జగనన్న వల్లనే మంచి జరిగిందన్నారు.
ఈరోజు ఎలక్షన్స్ ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి? ఏమా ఎన్ని రోజులు? ఒక రోజా, 2 రోజులా, 3 రోజులా, వారమా? 4 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. మళ్ళీ జగనన్నని గెలిపించుకోవడానికి సిద్ధమా అని అడుగుతా ఉన్నా. సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా. మరి జగనన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలి అని అంటే ఇక్కడ రాజమండ్రిలో మీ బిడ్డ ఎమ్మెల్యే కావాలి అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఒక్క అంశము మనం జాగ్రత్తగా ఒకసారి ఆలోచన చేద్దాం. అదేమంటే చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి అయ్యారు. అయ్యారు కదండి, అవలేదా? 2014లో అయ్యారు. అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఏంటంటే, 3-4 హామీలు నాకు గుర్తున్నాయి. దాని ముందు రకరకాల హామీలు చెప్పాడు. 640 హామీల్లో 3-4 హామీలు నేను చెప్తాను. ఆయన చెప్పింది, జాబ్ కావాలంటే, జాబ్ కావాలంటే, జాబ్ కావాలంటే బాబు రావాలన్నాడు. అన్నాడా లేదా? మరి బాబు వచ్చాడు కదా, జాబులు వచ్చాయమ్మా? జాబులు వచ్చాయా? ఏమ్మా మీ అబ్బాయికి వచ్చిందా? ఏమన్నా మీ తమ్ముడికి వచ్చిందా? ఏక్క మీ తమ్ముడికి వచ్చిందా? రాలా. జాబులు ఎవరికి రాలా. మరి జాబ్ ఇవ్వకపోతే 2000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు. చెప్పాడా లేదమ్మా? మరి 2000 ఎవరికైనా ఇచ్చారా? సంవత్సరానికి 24,000, 5 సంవత్సరాలకి 1,20,000. 6 కోట్ల మంది ఆంధ్రులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. 6 కోట్ల జనాభా. ఒక్కరికైనా ఇచ్చాడమ్మా? ఇస్తే నేను రాజకీయాలు వదిలి వెళ్ళిపోతా. ఒక్కరికి ఇస్తే 6 కోట్లలో ఒక్కరికి ఇస్తే వెళ్ళిపోతాను నేను. చేయలే. మరి మొదటి అబద్ధం జాబు బాబు, రెండోది నిరుద్యోగ భృతి, మూడోది ఇక్కడ మహిళలు ఉన్నారు కదా, ఒక్కరికైనా డ్వాక్రా మాఫీ పూర్తిగా అయిందమ్మా చంద్రబాబు నాయుడు గారి టైంలో? ఏమా మీకు అయిందా? మీకు అయిందా? అయితే అయిందని చెప్పండి, లేకపోతే ఇలా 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 చేతులు ఎత్తి చెప్పచ్చు, ఇలా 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 చెప్పచ్చు. కాల. రైతు రుణమాఫీ అన్నాడు, అది చేయలే. మహాలక్ష్మి అని పథకం, అమ్మాయి పుడితే ఇంట్లో 25,000 ఇస్తానని చెప్పారు చంద్రబాబు నాయుడు. మరి చాలా మంది అమ్మాయిలు పుట్టారు కదా, ఒక్క ఇంట్లో అయినా, మీ ఇంట్లో కానీ మీ ఇద్దరి ఇంట్లో కానీ లేకపోతే మీ చుట్టాల్లో కానీ ఒక్కరికైనా 25,000 ఇచ్చాడా చంద్రబాబు నాయుడు గారు? ఇస్తే ఇలా అనండి అమ్మా, లేకపోతే ఇలా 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 చెప్పచ్చు. ఇలా అంటే ఇన్ని అబద్ధాలు ఆడుతూ ఉన్నాడే. ఆయన వయసు దగ్గర దగ్గర 80 సంవత్సరాలు. 80 సంవత్సరాల వయసులో, మా తాత వయసు 80 సంవత్సరాల వయసులో ఇన్ని అబద్ధాలు ఆడొచ్చండి? మరి అబద్ధాలు ఆడి ముఖ్యమంత్రి అవ్వాలనేది ఆయన తాలూకా ఆలోచన. మరి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని అబద్ధాలు ఆడుతుంటే ఆయన్ని ఏమని పిలుద్దామండి? చంద్రబాబు అని పిలుద్దామా? ఏమని పిలవాలి? అబద్ధాలు బాబు అని పిలవాలి. ఏమని పిలవాలి? అబద్ధాలు బాబు. సరే, అబద్ధాలు బాబు గారిని కాసేపు పక్కన పెట్టండి, జగనన్న గారి దగ్గరికి వద్దాం. మరి జగనన్న అమ్మఒడి ఇస్తానని చెప్పాడమ్మా?
ఇచ్చారా లేదా? ఇచ్చారా లేదా? అమ్మఒడి ఇచ్చాడు. చేయూత ఇస్తానని చెప్పారు, ఇచ్చారా లేదా? పెన్షన్ 3000 రూపాయలు నేరుగా వాలంటీర్ పిల్లలతో ఇంటికి పంపిస్తా అన్నాడు. మరి వచ్చిందా లేదా? వచ్చిందా లేదా? మరి అది కాకుండా డ్వాక్రా మాఫీ. మరి జగనన్నని అబద్ధం అని పిలుస్తారా, నిజమని పిలుస్తారా అన్న? ఏమని పిలుస్తారు జగనన్నని? ఏమని పిలుస్తారు? జగనన్న నిజం, చంద్రబాబు జగనన్న, చంద్రబాబు జగనన్న, చంద్రబాబు జగనన్న, చంద్రబాబు. మరి మీ ఓటు అబద్ధానికా నిజానికా? ఏమా అబద్ధానికా? అబద్ధానికా? నిజం అన్న వాళ్ళు చేతులు ఎత్తండమ్మా. నిజం ఏమా మీరు నిజం కాదా? నిజం అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నిజం, నిజం, జగనన్న నిజం, మనకి నిజమే కావాలి. సరే, మరి జగనన్న నిజం అన్నప్పుడు నిజానికి ఓటేయాలని అంటే మన గుర్తేంటమ్మా? ఏంటి? ఏంటి? ఫ్యాన్ ఎలా తిరుగుతుంది? ఎలా ఎలా గిరా గిరా తిరుగుతుందా? మరి ఫ్యాన్ గుర్తు మన నంబర్ ఎంతమ్మా? ఎంత? ఎంత? ఎంపీ గారి నంబర్ ఎంత? ఆయన కూడా 3. ఎంపీ గారి నంబర్ 3. మరి మీ బిడ్డ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాడు, నాది కూడా 3. మరి 3వ నంబర్ పైన ఓటేద్దామా? ఫ్యాన్ వేయమా? ఫ్యాన్ ఫ్యాన్ వద్దా? సరే, అలాగే అలాగే అమ్మా, దయ ఉంచి ఎవరు కూడా మాయలో పడద్దు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మాయ. ఏంటి ఆయన మాయ? సొంత మామని వెన్నుపోటు పొడిచారు కదా, మీరు పెద్ద లెక్క. కరివేపాకులో తీసి పక్కన పెడతాడు. ముఖ్యమంత్రి ఒకవేళ అయ్యారనుకోండి, అందరినీ కరివేపాకులో తీసి పక్కన పెడతాడు. సిలిండర్లు ఇస్తాడని అనుకుంటున్నారా? ఫ్రీ బస్ ఇస్తాడని అనుకుంటున్నారా? ఆయన చెప్పాడు, ఒకరు పడితే 15, ఇద్దరు పడితే 30, ఏది అమ్మఒడి ఇస్తాడని అనుకుంటున్నారా? ఆయన ఇవ్వాలంటే మొత్తం రాష్ట్రాన్ని అమ్మేయాలి. ఆయన చెప్పిన హామీలకి 2014లో మోసం చేశాడు.